డాక్టర్ మన్మోహన్ సింగ్ సత్యనిష్ట, మేధస్సు, దూరదృష్టి నేతృత్వానికి సమానార్థం అయ్యే పేరు. భారతదేశ ఆర్థిక శిల్పి మరియు మాజీ ప్రధానమంత్రి జీవితం గురించి మా పయనంలో చేరండి. మా కథ పంజాబ్లోని గహ్ అనే చిన్న గ్రామంలో మొదలవుతుంది. అక్కడ పెద్ద కలలతో కూడిన ఓ చిన్న పిల్లవాడు పుట్టాడు. సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై రెండు ఇరవై ఆరున జన్మించిన మన్మోహన్ సింగ్ గ్రామీణ జీవిత సౌలభ్యాల మధ్య సాధారణ ఇంట్లో పెరిగారు. పంతొమ్మిది వందల నలభై ఏడు విభజన కలిగించిన కల్లోలం కోట్లాది జీవితాల మార్గాన్ని శాశ్వతంగా మార్చింది. ఇందులో మన్మోహన్ సింగ్ కుటుంబంతో కలిసి భారతదేశానికి వలస వెళ్లినవారు కూడా ఉన్నారు. ఆ అశాంతి మధ్యలో కూడా మన్మోహన్ సింగ్ యొక్క జ్ఞానదాహం తగ్గలేదు. ఆయన తన చదువుల్లో రాణించి ప్రతిష్టాత్మక సంస్థల నుండి స్కాలర్షిప్లను సంపాదించారు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం మరియు ఆక్స్ఫర్డ్లో ఆర్థికశాస్త్రంలో నిపుణత సాధించి భారతదేశాన్ని ఒకరోజు మార్చే కెరీర్కు పునాది వేశారు. భారతదేశానికి తిరిగి వచ్చాక డాక్టర్ సింగ్ ఆర్థికవేత్తగా సేవ చేసి దేశ ఆర్థిక విధానాలను ప్రభావితం చేసే విధానాలను రూపొందించారు. డాక్టర్ సింగ్ ప్రతిభ ప్రభుత్వం దృష్టిని ఆకర్షించి దేశ ఆర్థిక భవిష్యత్తు బాధ్యతలు చేపట్టే పాత్రలో ప్రవేశించారు. ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటిలో భారతదేశాన్ని కుదిపేసే ఆర్థిక సంక్షోభం వచ్చింది. ఇది డాక్టర్ సింగ్ మరియు భారతదేశానికి మార్గసంధానమైన సంవత్సరం. ఆర్థిక మంత్రిగా డాక్టర్ సింగ్ యొక్క క్రాంతికారి బడ్జెట్ ప్రసంగం లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ కొత్త యుగానికి నాంది పలికింది. ఆయన నాయకత్వంలో భారత ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందడం ప్రారంభమైంది. వృద్ధి చాట్లు పైకి ఎగసి మార్కెట్లు చురుకుగా మారాయి. డాక్టర్ సింగ్ ప్రయాణం రాజకీయాల్లో వేగం అందుకుని కాంగ్రెస్ పార్టీలో విశ్వసనీయ నేతగా మారారు. సోనియా గాంధీతో ఆయన సహకారం పరస్పర గౌరవం మరియు ఉమ్మడి లక్ష్యాలపై ఆధారపడి భారత రాజకీయాలలో కొత్త అధ్యాయానికి దారితీసింది. రెండు సున్నా సున్నా నాలుగులో విధి పిలిచింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ పదమూడవ భారత ప్రధాని అయ్యారు. దేశాన్ని గౌరవంతో మరియు జ్ఞానంతో నడిపించారు. ఆయన పదవీ ప్రమాణం చేసినప్పుడు దేశవ్యాప్తంగా ఆశ మరియు గర్వం స్ఫూర్తి కలిగింది. ప్రపంచ నేతల నుండి గ్రామీణ భారతీయ రైతుల వరకు ప్రజలతో కలిసిపోయే ప్రయత్నం డాక్టర్ సింగ్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయన ముఖ్యమైన విజయాలలో ఒకటి చారిత్రాత్మక ఇండో అమెరికా అణు ఒప్పందం. ఇది ఆయన రాజనీతిక నైపుణ్యానికి నిదర్శనం. ఆయన యొక్క నాయకత్వం భారతదేశం యొక్క గ్లోబల్ స్థాయిని బలపరిచింది. ఆర్థిక అభివృద్ధి, సామాజిక సంక్షేమం నుండి ఆర్థిక సంస్కరణల వరకు డాక్టర్ సింగ్ వారసత్వం భారత అభివృద్ధి దిశలో ఆలోచనలకు నిదర్శనం. తన విరమణ సమయంలో డాక్టర్ సింగ్ తన అసాధారణమైన జీవితాన్ని ఆవిష్కరించుతూ తన గుర్తుకు వచ్చే స్మృతులను రాస్తున్నారు. ఈ స్మృతులు ఆయన అసాధారణమైన ప్రయాణానికి లోతైన సమాచారాన్ని అందిస్తాయి. ఈ రోజు భారత్ అభివృద్ధి మరియు ఆవిష్కరణల చిహ్నంగా నిలిచింది. దీనికోసం డాక్టర్ సింగ్ గొప్ప ఉత్సాహంతో శ్రమించారు. డాక్టర్ సింగ్ ఒకసారి చెప్పినట్లు భారతదేశం ఉత్తమమైన రోజులు ఇంకా రావాల్సి ఉంది. ఆయన కథ మనకు సహనం మరియు దృష్టితో ఆకాశమే హద్దుగా ఉంటుందని గుర్తు చేస్తుంది.